గోదావరిఖని పట్టణంలో చర్చిలలో గుడ్ ఫ్రైడే వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రపంచ మానవాళికి ప్రేమ, శాంతియుత మార్గాలను బోధించిన లోక రక్షకుడు యేసుక్రీస్తు జగతికి శాంతి సందేశం ఇచ్చేందుకు తన రక్తాన్ని చిందించి శిలువ వేయబడిన ఆ మహనీయుని త్యాగానికి ప్రతీక ఈ గుడ్ ఫ్రైడే. గుడ్ ఫ్రైడే సందర్భంగా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతాల్లో క్రైస్తవ సోదరి సోదరీమణులు గుడ్ ఫ్రైడేను భక్తి శ్రద్ధలతో ఆచరించారు. ఇక్కడ చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. శిలువపై యేసుక్రీస్తు పలికిన 7 మాటలను స్మరించుకున్నారు. గోదావరిఖని గాంధీనగర్ సిఎస్ఐ సెయింట్ పాల్స్ చర్చిలో ప్రత్యేక ప్రార్థనలను భక్తి శ్రద్ధలతో నిర్వహించగా pastorate chairman reverend M Lakshman Jacob ప్రార్థన పరిచర్య చేశారు.
స్తుతి మహిమ ప్రభావము దేవాతి దేవునికే చెల్లునుగాక. ఈ ప్రపంచ దేశము ఎంతో భక్తి శ్రద్ధలతో ఎదురు చూస్తున్నటువంటి శుభదినము, శుభ గడియ, గుడ్ ఫ్రైడే, మంచి శుక్రవారము. సంవత్సరంలో ఏ శుక్రవారానికి లేని ఘనత, మహిమ, ప్రభావము ఈ గుడ్ ఫ్రైడేకు, మంచి శుక్రవారానికి ఉందని మరొకసారి నేను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ఎందుకంటే లోక మానవాళి కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు ఆయన శిలువ మరణము పొందుట కొరకే పరలోకము నుండి భూలోకానికి ఆయన దిగి వచ్చారు. మానవులు చేసిన తప్పిదములు, మానవులు చేసిన పాపములు, మానవులు చేసినటువంటి ప్రతి నీచమైన క్రియ కొరకు ఆయన బలియాగమయ్యాడు యేసు ప్రభుల వారు. అందుకొరకే నీకు గొర్రెపిల్ల రక్తము వలన కానీ మేకపిల్ల రక్తం వలన కానీ పాప విమోచన లేదు. మీ అందరి కొరకు లోక పాపాలు మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్లగా నేనే చనిపోతున్నానని యేసు ప్రభుల వారు చెప్పి ఆయన చివరి సమయంలో ఆ శిలువ మీద 7 మాటలు పలికి ప్రపంచానికి గొప్ప సూక్తిని చెప్పినటువంటి వారు మన ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు. ఈ గుడ్ ఫ్రైడే గురించి మనందరం కూడా తెలియని విషయము కాదు, కానీ ఈరోజు మనము దీనిలో ఉన్నటువంటి మంచిని చేకూర్చుకొని, మంచిని చేపట్టి మనందరం కూడా యేసు ప్రభు వలె ఆయన సాక్షులుగా, ఆయన బిడ్డలుగా జీవించాలని ప్రభు కోరుకుంటూ ఉంటున్నాడు. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక.